ఆత్మగౌరవమే గొప్ప ఆస్తి. ఎవరైనా ఎంత ఉన్నత పదవిలో ఉన్నా మీ గౌరవానికి భంగం కలిగిస్తే అతనికి ప్రతిస్పందించడం అవసరం. కాని అవమానానికి భావోద్వేగం లేదా కోపం లేకుండా సరైన సమయంలో సరైన రీతిలో స్పందించడం ఉత్తమం. ఎవరైనా మీకు పూర్తి గౌరవం ఇవ్వకపోతే మీరు కొంచెం తక్కువ గౌరవంతో రాజీ పడవచ్చు. కాని ఎవరైనా మిమ్మల్ని పదే పదే అవమానిస్తుంటే వారిని విస్మరించడం మంచిది కాదు. ప్రతి వ్యక్తి తన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలి. ప్రస్తుత జీవితంలో ఆఫీసు అయినా, సమాజం అయినా లేదా వ్యక్తిగత జీవితంలో అయినా చాలాసార్లు ప్రజలు మౌనంగా ఉండి అవమానాలను భరిస్తారు. కాని ప్రతిసారీ మౌనం పరిష్కారం కాదని చెబుతోంది. నిజమైన జ్ఞానం అనేది ఒకరి గౌరవాన్ని కాపాడుకోవడానికి, అన్యాయానికి వ్యతిరేకంగా నిలబడటానికి సకాలంలో స్పందించడంలో ఉందని చెబుతోంది. గౌరవం తక్కువగా ఉండవచ్చు, కానీ అవమానానికి వడ్డీతో సహా ప్రతీకారం తీర్చుకోవాలి.